హలో నమస్తే, కనకదుర్గ కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకే ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. మనం ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాము. ఎవరైనా ఢిల్లీ వస్తే కూడా వెహికల్ చూపించి చూపిస్తాను. ఒకవేళ మనం ఛానల్లో పెట్టిన వెహికల్ ఏదైనా మీకు నచ్చితే ఆ వెహికల్ ఏదైనా మీరు రాకపోయినా వచ్చినా కూడా మీకు రాకపోతే కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ కానీ పంపిస్తాను. కంటైనర్ ఛార్జీలు కమిషన్ సపరేట్ ఉంటుందండి ఢిల్లీ ఓకే అయితే. ఒకవేళ మీరు ఢిల్లీ వస్తే కూడా మీకు మంచి మంచి వెహికల్ చూపిస్తాను. లేదా మీకు ఏదైనా నచ్చిన వెహికల్ కావాలంటే ఒక 10,000 టోకెన్ అమౌంట్ వేస్తే మీకు నచ్చిన వెహికల్ మీకు పంపిస్తాను. పంపించిన తర్వాత మీరు ఓకే అనుకుంటే నేను వెహికల్ డీల్ ఓకే అయిన తర్వాత మీకు వెహికల్ కూడా ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ ఆన్ రోడ్ ద్వారా కానీ పంపిస్తానండి. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Maruti Suzuki Ertiga 2017 model, single owner, 98,000 with service రికార్డుతో ఉందండి. ముందు టైర్లు వచ్చేసి కొత్తవి ఉన్నాయి. బ్యాక్ టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. స్టెపిన్ టైర్ 20% ఉంది. ఆల్ గ్లాసెస్ ఒరిజినల్ ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ మారలేదు. ఈ గ్రిల్ అయితే మాత్రం డ్యామేజ్ అయ్యి ఉందండి. గ్రిల్ అయితే డ్యామేజ్ అయ్యి ఉంది. ఇంకా అంత మించి ఎక్కడ లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ అక్కడక్కడ ఉన్నాయి. అంత మించి ఆల్ వెహికల్ అయితే ఓకే. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 6,15,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఓసారి మీకు వెహికల్ డోర్ టు డోర్ చూపిస్తాను చూడండి. Maruti Suzuki Ertiga అండి, 2017 model, single owner, insurance available ఉంది. VDI version అండి. వెహికల్ వైట్ కలరు బాగుంది. బంపర్లు అయితే టచ్ అప్లని, ఫ్రంట్ బంపర్ అయితే మాత్రం డ్యామేజ్ ఉంది. 98,000 విత్ సర్వీస్ రికార్డుతో ఉంది. ముందు టైర్లు వచ్చేసి చూడండి, మీకు డిక్కీలో కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ లేదండి. కొంచెం డస్ట్ అయితే ఉంది, క్లీన్ చేయలేదు. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. దగ్గర నుంచి చూశాను వెహికల్ని. లోపల కూడా మీకు లెదర్ సీట్లతో ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. మీకు రూఫ్ ఏసీ ఉందండి, central rear AC. Stepney tyre 20% మాత్రమే ఉందండి. అక్కడక్కడ చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి బంపర్ల మీద, అంతమించి ఏం లేవు. వెహికల్ అయితే బాగుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. చూడండి, డోర్ల మీద కూడా మీకు ఎటువంటి డ్యామేజ్ కానీ లేదు. కంపెనీ లేబుల్స్తో, కంపెనీ పంచింగ్స్తో ఉంది. సెంటర్ సీట్లు కూడా మీకు లెదర్ సీట్లతో ఉందండి. 100కి 90% సీట్ కవర్లు నీట్గా ఉన్నాయి. Right side co driver door అండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు.
మీకు ఒకసారి ఇంటీరియర్ చూపిస్తానండి, చూడండి. చాయిస్ నెంబర్ అండి. కంపెనీ వచ్చిన లేబుల్స్ అలానే ఉన్నాయి. ఎక్కడ కూడా మీకు ఎటువంటి డ్యామేజ్ లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మీకు ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. 98,000 విత్ సర్వీస్ రికార్డుతో ఉందండి. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. 1 నుంచి 5 వరకు గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. రివర్స్ చాలా స్మూత్గా ఉంది. మీకు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ వస్తుందండి. ఏసీ కూడా చాలా బాగుంది. స్టీరింగ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ ఏది కానీ లేదండి. బ్లూటూత్ ఉందండి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉన్నాయి. హారన్ కూడా వర్కింగ్ లో ఉంది. రివర్స్ కెమెరా చిన్నది ఇక్కడ పెట్టించారు సపరేట్ గా. అదైతే ఇలా కనిపిస్తుంది, బాగానే ఉంది, పర్లేదు. గ్లో బాక్స్ అండి. వెహికల్ అయితే బాగుంది. కాకపోతే ముందు మాత్రం లైట్ గా డ్యామేజ్ అయ్యింది, అది ముందుగానే చెప్తున్నాను మీకు. చార్జర్ ఉంది, యూఎస్బి ఉంది, 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయి. ఆల్ గ్లాసెస్ ఒరిజినల్ ఉన్నాయి. ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తాను. లైట్స్ అంటారు చూడండి అండి. రేడియేటర్ మీద ఉన్న స్టిక్కర్లు కూడా ఎటువంటి ఏం కాలేదండి, అలానే ఉన్నాయి కంపెనీ వచ్చినట్టు. లెఫ్ట్ సైడ్ యాప్ అండి, కంపెనీ పేస్తో ఉంది. బ్యాటరీ కూడా మనకి న్యూ బ్యాటరీ ఉందండి. బ్యాటరీ కూడా ఎటువంటి వార్నింగ్ లైట్ లేదు. ఇంజిన్ కూడా చాలా స్మూత్ గా ఆడుతుంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. రైట్ సైడ్ యాప్ కంపెనీ పేస్తో ఉంది. చాయిస్ నెంబర్ ఆల్ ఒరిజినల్ ఉందండి. వెహికల్ అయితే ఎటువంటి ఏం లేదు. బానెట్ అయితే మాత్రం తగిలింది, అది డ్యామేజ్ ఉంది, ముందే చెప్తున్నాను. చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడి స్క్రాచెస్ అయితే అక్కడక్కడ ఉన్నాయి. వెహికల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ చూడండి అండి. వెహికల్ చాలా బాగుంది. డోర్ బంద్ కరో. ఇంజన్ కూడా చాలా స్మూత్గా ఆడుతుందండి. ఓకే అండి, చూశారు కదా Maruti Suzuki Ertiga VDI అండి. ఇది వచ్చేసి 2017 model, single owner, insurance ఉంది. ముందు టైర్లు కొత్త ఉన్నాయి, వెనక టైర్లు 50-60% ఉన్నాయి. స్టెపిన్ టైర్ 20% ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ అయితే చాలా బాగుంది. ఉన్నాయని క్లియర్ గా చెప్పానండి. ఎవరైనా ఈ వెహికల్ కావాల్సింటే కాల్ చేయండి. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 6,15,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. మన వీడియో కానీ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.